తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం రంగాపురంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ విడిచిన వారిపై కేసులు పెట్టడం సరికాదని, అలాగే రంగాపురం వెంకటరాజు చెరువు తవ్వకంపై తన మీద వచ్చినవి అన్ని అవాస్తవాలని పేర్కొన్నారు. అలాగే చెరువు తవ్వకాల్లో రైతులతో గ్రామ సభల్లో చర్చకి సిద్ధమన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సాయిరాజు గారి మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సాయిరాజు గారి మీద ఏదైనా ఒక్క ఆరోపణ మీరు నిరూపించారా? నిరూపించగలరా? సాక్షాత్తు పక్క గ్రామం సింగంపల్లి గ్రామం, సింగంపల్లి గ్రామంలో మీ మండల పార్టీ అధ్యక్షుడు సింగంపల్లి ఈలకొలను సబ్ స్టేషన్లో ఎవరైతే షిఫ్ట్ ఆపరేటర్లు ఉన్నారో వాళ్ళ దగ్గర తొంభై ఎనిమిది లక్షలు వసూలు చేశారు. మండల నాయకులందరూ చెప్పారు, ఇక్కడ అవినీతి జరిగింది, అతన్ని పక్కన పెట్టండి, అతనికి మండల పార్టీ అధ్యక్షుడు మళ్ళీ ఇవ్వద్దు అని. అక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ మీ దగ్గరికి వచ్చారు. ఆ తొంభై ఎనిమిది అతన్ని పార్టీ నుంచి ఎందుకు బయటకు పంపించలేకపోయారు? సమాధానం చెప్పండి. మీ దగ్గర ఉన్న వాళ్ళందరూనేమో నీతివంతులు, మీ పద్ధతి నచ్చక, మీ వ్యవహార శైలి నచ్చక, మీతో పొసగలేక. ఇప్పుడు మీ ఇంకో పక్కన దొడ్డిగుంట గ్రామం వైఎస్ఆర్ జలకళ, సాక్షాత్తు ఆ గ్రామంలో రెండున్నర కోట్లు అవినీతి జరిగింది. జలకళ పేరుతో ఏడు కోట్లు దోచేశారు. మరి అనపర్తికి చెందిన రసిక గోపాలుడు, ఆ రసిక గోపాలుడు ఏమి చెబితే అది బిస్కెట్ రాణి గారు చేస్తారు. మరి ఆయన్ని సాక్షాత్తు మీ అధిష్టానమే ఈ రసిక గోపాలుడిని కానీ, మీకు మీడియా సలహాదారుగా ఉన్న శకునిమామను కానీ పక్కన పెట్టమని సాక్షాత్తు మీ అధిష్టానం చెప్పింది. కానీ మీకు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా పెద్ద అధిష్టానం మీ అంతఃపురంలో ఉంది. అదెవరు? అందరికీ తెలిసిన బిస్కెట్ రాణి గారు. బిస్కెట్ రాణి గారి ఆశీస్సులు ఈ రసిక గోపాలుడికి శకుని మామకి ఉన్నంతసేపు, వీళ్ళిద్దరూ దండి తెచ్చిందంతా ఆవిడికి ఇచ్చినంతసేపు మీరు వాళ్ళిద్దరిని ఏమీ చేయలేరు. వీళ్ళందరి వ్యవహార శైలితో పొసగలేక బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చక, మీ వ్యవహార శైలి నచ్చక బయటకు వస్తున్న వాళ్ళందరికీ ఇవాళ అవినీతి పరులను మీరు ముద్రేయడం మీ అసహనానికి నిదర్శనం కాదా? ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నారు. అనపర్తి పంచాయతీ పరిస్థితి ఏమిటి? ఎక్కడ చూసినా తీవ్రమైన అవినీతి. ఇవాళ మీరు సాక్షాత్తు మీరు బిస్కెట్ రాణి గారు కలిపి చేసిన అవినీతి దందా అనపర్తి నియోజకవర్గంలో ఐదు వందల కోట్లు అనేది నేను చెప్తా ఉన్నాను, సంవత్సర కాలంగా చెప్తున్నా, బహిరంగ చర్చకు సిద్ధమని చెప్తున్నా. మీరు ఎక్కడా బహిరంగ చర్చకు సిద్ధం కాకపోతే నేరుగా మీ మాట్లాడతారని ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తారు. దానికి భిన్నంగా ఇవాళ మీరు ఇక్కడ వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతికి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరని మీ అధిష్టానం నిర్ధారించింది అంటే మీరు మీకు మీరే అన్నా హజారే అని చెప్పుకుంటూ ఉంటున్నారు. మీరు మీ బిస్కెట్ రాణి గారిని మించిన అవినీతి పరులు ఇంకెవరు లేరు మాట్లాడుతూ ఉన్నారు మీరు. మరి అదే చెరువుల గురించి మీరు విజిలెన్స్ ఎంక్వైరీ చేయించారు నా మీద, మూడు సంవత్సరాలు అయిపోతూ ఉంది. ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో ఏం తేలింది? ఆ రిపోర్ట్ బయటకు పెట్టండి. ఎందుకు అది విజిలెన్స్ ఎంక్వైరీ ఫైనల్ చేయటం లేదు అంటే సాక్ష్యాలు లేవా, ఆధారాలు లేవా, నేను అవినీతి చేయలేదు అనేది నిర్ధారణ అయిందా? అందుకోసమే కదా మీరు దాన్ని బయట పెట్టలేకపోతున్నారు. చెరువుల మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయించారు, బ్రాందీ.